వెల్కమ్ టు న్యూస్ లక్ష్యం నేను రంజిత్ ఇక వెళ్తే కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణ పేదలకు విద్యా ఉద్యోగాలలో పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం చేసినందుకు గాను ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞత సమావేశం తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఐదున హైదరాబాద్ లోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో ఏర్పాటు చేశారు దీనికి సంబంధించిన గోడ పత్రికను ఓసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ ఏనుగు సంతోష్ రెడ్డి మరియు జనరల్ సెక్రటరీ డాక్టర్ కాచం సత్యనారాయణ గుప్తలు మంగళవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఆవిష్కరించారు అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించిన కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేయడానికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది దానికోసం ఈరోజు ఈ గూడప్రతుల ఆవిష్కరణ చేయడం జరుగుతు జరిగింది ముఖ్యంగా ఆ సమావేశానికి కేంద్ర మంత్రి పెద్దలు శ్రీ నితిన్ గడ్కరీ గారు కూడా వస్తున్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు అదే కాకుండా చారి గారు కూడా వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పిలుస్తున్నాం కాకపోతే ఇంకా ఎవరు అనేది కూడా కన్ఫామ్ కాలేదు అన్ని పార్టీల నుంచి అన్ని పార్టీల నుంచి ప్రతినిధులు పిలుస్తున్నాం ముఖ్యంగా ప్రశ్నిలకు విషయం ఏంటంటే తెలంగాణ ఓసి సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు దాటినటువంటి సందర్భం రెండవ విషయం అఖిలంగా ఉన్నటువంటి పెద్దల కోసం తెలంగాణ ఓసి సంక్షేమ సంఘాన్ని ఆడుతున్నటువంటి పరిస్థితుల్లో రెడ్డి సామాజిక వర్గం మన వైశ్య సామాజిక వర్గం బ్రాహ్మణ క్షత్రియ కమ్మ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని తెలంగాణ ఓసి సంక్షేమ సంఘాన్ని ఇదే బాగా ఆవిర్భావించడం జరిగింది దాని తర్వాత తెలంగాణ వసతి సంక్షేమ సంఘం నుండి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది దాంట్లో భాగంగానే రెడ్డి సంఘాల ఐక్య కూడా ఆవిష్కరించి దాని ద్వారా కూడా ఎన్నో పాదయాత్రలు అగ్రంలో ఉన్నటువంటి ప్రజలకు రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉందని చెప్పడం జరిగింది దానిపై ఒత్తిడి తీసుకొచ్చి కొంతవరకు ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సంఘాల సంఘాలంలో కొన్ని సంక్షేమ పథకాన్ని అందుబాటులో తీసుకురావడం జరిగింది ఆ ఘనత తెలంగాణ వస్తు సంక్షేమ సంఘం రెండు సంఘాల ఐక్యవేదిక తెలియజేయడం జరుగుతుంది అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు రిజర్వేషన్ అంశాన్ని కల్పిస్తూ ఒక పది శాతం రిజర్వేషన్ అంశాన్ని కల్పించుకుంటూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టబద్ధత తీసుకురావడాన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పార్టీల రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్ర ఉన్న పేదలందరూ కూడా ఏకదారిపైకి వచ్చి తెలంగాణ వసి సంక్షేమ సంఘం మరియు రెడ్డి సంఘాల సమాఖ్య మరియు విలమ సామాజిక వర్గానికి సంబంధించిన అలాగే వైశ్య వికాసేదిక వైశ్యం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వైశ్య సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వైశ్య వికాస వేదిక అన్ని సంఘాలు కలుపుకొని ఈరోజు కేంద్ర మంత్రికి ఫిబ్రవరి ఐదో తారీఖు రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ఇందిరా ప్రదేశ్ నాయకులలో ఒక అభినందన సత్కార సభ ఫిబ్రవరి ఐదు దాంట్లో భాగంగా ఆ రోజు మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఢిల్లీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా పిలిచి వారికి కూడా పార్టీలకు అతీతంగా సన్మాన సభని మా సంఘాల ద్వారా అగ్రవర్ణంలో ఉన్న అవకాశం కల్పించారు గతంలో పివి నరసింహారావు కూడా కొంత మీద ప్రయత్నం చేసినా కానీ అప్పుడు చట్టబద్ధత లేకపోవడం వల్ల కొన్ని కారణాల వల్ల చేయలేకపోయారు పేరు ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఒక చట్టబద్ధత ఏర్పడతాన ఒక నమ్మకం ఉంది కాబట్టి ఫిబ్రవరి ఒకటి నుండి అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అగ్రవర్ణంలో ప్రజలకు చదువులో కావచ్చు విద్యలో కావచ్చు మరియు హాస్పిటల్ కావచ్చు లేకపోతే ఉద్యోగ అవకాశాలు కావచ్చు ఉపాధి అవకాశాలు కావచ్చు అంశాలని కేంద్ర ప్రభుత్వం అలాగే తెలంగాణ సామాజిక ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి కొత్త రాష్ట్రం ఇరవై తొమ్మిది రాష్ట్రాలను ఆవిర్భవించిన తర్వాత ఇక్కడ కూడా తెలంగాణలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదల కోసం కూడా అగ్రవర్ణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కేసీఆర్ గారు గతంలో చెప్పడం జరిగింది అగ్రవర్ణ కార్పొరేషన్ కాకుండా ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ మరియు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఒక ఆస్తులకు ఐదు ఎకరాల భూమి ఒక పదిహేను కోట్ల రూపాయల ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది మరి అలాగే వైశ్య కార్పొరేషన్ అగ్రవర్ణ పేదలకు కూడా పార్టీలకు అతీతంగా సామాజిక నేపథ్యంలో అగ్ర ఉన్న వాళ్ళందరూ కూడా మరి అదే కేంద్ర ప్రభుత్వం అవలంబించినటువంటి దాని ద్వారా ఇక్కడ ఉన్న అగ్రవర్ణ పేదలు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడంలో కీలకంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇదే ద్వారా మేము తెలంగాణ రాష్ట్ర కూడా సో కావున కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏకతానిపైకి వచ్చి అన్ని సామాజిక వర్గాలు అగ్రవర్ణంలో ఉన్నటువంటి చెప్పుకునేటువంటి అగ్రవర్ణం చెప్పేటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలందరూ కూడా కలిసి ఒక అభినందన సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది దాన్ని పెద్ద ఎత్తున నగరంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా రావాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉందని చెప్తూ ఈ సమాచారాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఓసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏనుగు సంతోష్ రెడ్డి గారు నేను ప్రధాన కార్యదర్శి కాచం సత్యనారాయణ గారు కాచం సత్యనారాయణ గుప్తా మరియు ఉపాధ్యక్షులు సందీప్ తిరుపతి రెడ్డి గారు మరియు ప్రజలర్ విశ్వగుప్త గుప్తా చంద్రారెడ్డి గారు విశ్వముక్త మరియు పురుషోత్తం రావు గారు రాజగోపాలాచార్య గోపాల్ రెడ్డి గారు రామకృష్ణారెడ్డి గారు మరియు అలాగే మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబరు రాజగోపాల్చార్య నూరు రమేష్ గారు రాము గుప్త గంగారు సంవత్సరాలుగా డెబ్బై ఏళ్ళ నుంచి రిజర్వేషన్లో మాకు అవకాశం లేదు నాకు కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్ కావాలని చెప్పేసి పాదయాత్రలు దీక్షలు నిరసనలు వినతి పత్రాలు సభలు సమావేశాల ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉద్యమ రూపంలో ఎన్నోసార్లు విన్నవించుకోవడం తెలియజేయడం జరిగింది దాంట్లో భాగంగానే తెలంగాణతో పాటు మిగతా రాష్ట్రాలలో జాట్లు పటేళ్లు కాపులు మరాఠవాడాలు వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ దేశవ్యాప్తంగా రిజర్వేషన్ లో అవకాశం కావాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటే వాటిని గుర్తించి నిజంగా అగ్రవర్ణాలలో పేదల వాళ్ళకు నష్టం జరుగుతుంది ఉద్యోగ విద్యా అవకాశాలకు నష్టం జరుగుతుందని చెప్పేసి పెద్ద మనసుతో ఆలోచించి ప్రధానమంత్రి గారు కేబినెట్ లో ఆమోదం చేసి పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పేసి అలాగే చట్ట సభలలో పార్లమెంట్ లో కానీ రాజ్యసభలో కానీ అట్లనే రాష్ట్రపతి దగ్గర కూడా అమృత వేయించుకొని గెజిట్ విడుదల చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి ఐదు నాడు పబ్లిక్ గార్డెన్ లో ఇందిరా ప్రియదర్శన హాల్లో అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది దానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కర్ గారు వస్తున్నారు దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పార్టీకి సంబంధించిన ఒక ప్రతినిధిని కూడా ఆతిథులుగా పెరగడం జరుగుతుంది అదేవిధంగా అదే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నాలుగేళ్ల పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలకు ముందు రెడ్లకు వైశ్యులకు మిగతా ఆగ్రవర్ణ కులందరికీ కూడా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని పాక్షిక మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి గారు తెలిపడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా కోరంటే ఎలక్షన్ల తర్వాత కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం ప్రకటించడం జరిగింది దాంతో పాటు రిజర్వేషన్లు కూడా ఇప్పుడు ఏదైతే పది శాతం కల్పించిందో కేంద్ర ప్రభుత్వం మిగతా రాష్ట్రాలలో అమలు చేస్తున్నారు మరి ఇక్కడ కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వాన్ని దాంతోపాటు పాటు కార్పొరేషన్లు కూడా వెంటనే పార్లమెంట్ ఎన్నికలకు పోయే ముందు వరకే ప్రత్యేకంగా కేబినెట్ సమావేశం పరిచి అసెంబ్లీలో తీర్మానం చేసి రెడ్లకు వైశ్యులకు ఇంకా అగ్రవర్ణ సామాజిక వర్గం అందరికీ కూడా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా మన్నలను పొందాలని చెప్పేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఐదు నాడు నిర్వహించే అభినందన సభకు తెలంగాణ నల్మూల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి మనకి ఇచ్చిన అంటే మనకు కల్పించిన రిజర్వేషన్లకు ఇలాగ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం దానికి పెద్ద ఎత్తున ప్రతి అగ్రవర్ణ కులానికి సంబంధించిన ప్రతి వ్యక్తి తరలివచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున కోరుతూ ద్వారా మీడియా ద్వారా ఈ సమాచారాన్ని ప్రతి పల్లె చేరే విధంగా మాకు సహకరించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని మరొకసారి కోరుతూ సెలవు చేసుకుంటున్నాను జై హింద్ తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం రాష్ట్ర శాఖ శాఖలో ఈ నెల ఫిబ్రవరి ఐదవ తారీఖున ఇందిరా ప్రదర్శన ఆటోలో మధ్యాహ్నం వంటిగడ్డకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ అంశాన్ని పరిశీలించి దాన్ని చట్టబద్ధత కల్పించినటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని ఆహ్వానించి ఇక్కడ ఒక అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది దానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలందరూ కూడా అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సింది విజ్ఞప్తి చేస్తూ గతంలో తెలంగాణ వసతి సంక్షేమ సంఘం ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది గత నాలుగు సంవత్సరాల నుండి ఒక సామాజిక ఉద్యమాన్ని నడిపినటువంటి గత తెలంగాణ వసతి సంక్షేమ సంఘానికి ఉంది దాంతో పాటు దానికి మద్దతుగా రెడ్డి సంఘాల ఐక్య వేదిక మరియు వైశ్య వికాస వేదిక బ్రాహ్మణ వేదికలు క్షత్రియ వేదికలు కమ సామాజిక వర్గం కూడా కొంతమంది పిల్లల సామాజిక అంటే తెలంగాణ రాష్ట్రంలో అని ఎవరైతే ఉన్నారో ఆ ఉన్నటువంటి అగ్రవణాలు పాటు పడే విధంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు సామాజిక ఉద్యమాలు చేసినటువంటి కథ తెలంగాణ వసతి సంక్షేమం చేయడం జరిగింది దాంట్లో దాని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆశిస్తూ తెలంగాణ రాష్ట్ర పక్షాన తెలంగాణ రాష్ట్ర శాఖ పక్షాన ఒక అభినందన సత్కార సభ నితిన్ గడ్కరీ గారికి భారతీయ జనతా పార్టీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర సమితి తరఫున ఢిల్లీ ప్రతినిధులు ఉన్నటువంటి పెద్దలు సంవత్సరాలు వేణుగోపాల్ గారు మరియు మిగతా పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వదించడానికి వస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఒక అభినందన సత్కార సభను మా అన్ని ఐక్య వేదికలు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దాన్ని మీడియా తక్షణ కూడా మీరందరూ కూడా వచ్చి ప్రజలకు తెలియచాల్సినటువంటి అవసరాన్ని మీ ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా చేస్తారని ఆశిస్తూ